టీ20 ప్రపంచ కప్ 2024లో టీమిండియా జైత్రయాత్ర కొనసాగుతోంది. అయితే సూపర్ 8లో మొదటి మ్యాచ్ గురువారం ఆఫ్ఘనిస్తాన్తో భారత్ ఆడింది కదా. అయితే అదే మ్యాచ్లో భారత జట్టు దాదాపుగా సూపర్ 8 నుంచి సెమీఫైనల్స్లోకి అడుగుపెట్టేసినట్టే. ఎందుకనంటే 47 పరుగుల భారీ తేడాతో గెలుపొందిన భారత జట్టు రన్ రేట్ పరంగానే కాకుండా ఇక ఇప్పుడు ఆరంభాన్ని కూడా చాలా శుభంగానే ప్రారంభించింది. ఇక మ్యాచ్ అనంతరం గెలిచిన కెప్టెన్ అయిన రోహిత్ శర్మ మాట్లాడుతూ ఏమన్నాడో ఒక్కసారి మనం తెలుసుకుందాం. చాలామంది చాలా రకాలుగా మమ్మల్ని ఎద్దేవా చేశారు. పిచ్చుల్ని బట్టే మా ఆట ఉంటుందని ఎన్నో సందర్భాలలో ఎన్నో కామెంట్స్ చేశారు. కానీ వాళ్ళందరికీ మేము ఈరోజు కరెక్ట్గానే సమాధానం చెప్పామని నాకు అనిపించింది. మేము ఈ ఘనత సాధించడానికి, ఈ విజయం సాధించడానికి ఎంతలా కష్టపడ్డామో మాకు మాత్రమే తెలుసు. అయితే గత రెండేళ్లుగా మేము టీ20లో ఇక్కడ చాలా ఆడాం. బహుశా అదే మాకు కలిసి వచ్చిన విషయమేమో అనిపించింది. ఇక 180 పరుగులు మేము ఈ పిచ్ మీద సాధించాము అంటే మేము ఎంతగా ఈ పిచ్ని అర్థం చేసుకున్నామో అనే విషయం మీకు అర్థం కావాలి. ఇక మేము బ్యాటర్స్ని అయితే చాలా బాగా మెచ్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. వ్యక్తిగతంగా నేను పరుగులు చేసి ఉండకపోవచ్చు, కానీ ఈరోజు సూర్య బ్యాటింగ్ పరంగా చాలా బాగా ఆడాడు. కేవలం సూర్య మాత్రమే కాదు, అందరూ ఆటగాళ్ళు కూడా తమ వంతు ప్రయత్నం చేస్తూ వచ్చారు. ఇక బౌలర్స్ గురించి చెప్పాలి అంటే వాళ్ళ గురించి ఎంత చెప్పినా తక్కువే అని నా అభిప్రాయం. ఎందుకనంటే ప్రతి మ్యాచ్లో కూడా వాళ్ళ పాత్ర చాలా కీలకంగా మారిపోతుంది. ఎందుకనంటే బ్యాట్స్మెన్గా సూర్యకుమార్ యాదవ్, హార్దిక్ పాండ్యా ఒక భాగస్వామ్యం చాలా కీలకంగా మారిన వేళ ఆ 180 పరుగుల ఛేదన అనేది ఆఫ్ఘనిస్తాన్ జట్టు చేయకుండా ఉండాలి అంటే మాత్రం ఖచ్చితంగా హీరో రంగంలోకి దిగాల్సిందే, అదే బూమ్రా. బూమ్రా లాంటి వరల్డ్ క్లాస్ ప్లేయర్ భారత జట్టులో ఉండడం బహుశా భారత జట్టు అదృష్టం అని నేను భావిస్తాను. అతను ఎప్పుడు ఏ రకంగా అయితే ఆడాలో అదే రకంగా జట్టుకు ఉపయోగపడతాడు. ఇక 3 స్పిన్నర్స్తో బరిలోకి దిగటం చాలా బాగుంది. ఈరోజు నేను చాలా అనుభవాన్ని గడించాను. ఒక్క మ్యాచ్ ద్వారా ఏళ్ల తరబడా అనుభవం మాకు ఈరోజు సంపాదించుకున్నామని చెప్పొచ్చు. ప్రత్యర్థులు, అలాగే పిచ్, వాతావరణం అన్నీ మాకు కొన్ని కలిసి వచ్చాయి, కొన్ని మాకు ప్రతికూలంగా మారాయి. అయినా కూడా మేము ముందడుగు వేశాం. అయితే మమ్మల్ని ఈ పిచ్చెస్ గురించి ఎప్పటి నుంచో చాలా రకాల విమర్శలు ఎదుర్కొంటూనే వచ్చాం. వాటన్నిటికీ ఈరోజు మా జట్టు చెక్ పెట్టింది. ఎందుకనంటే చాలామంది నలుగురు స్పిన్నర్స్, ఐదుగురు స్పిన్నర్స్ అంటూ రకరకాలుగా మాట్లాడారు. కానీ నేను సమపాలనలో బౌలింగ్ యూనిట్ని ముందుకు నడిపించాలనుకున్నాను. అదే మాకు కలిసి వచ్చిన విషయం. ఇక వచ్చే మ్యాచ్లో గనక సీమర్స్కు ఫ్రెండ్లీగా ఉంటే ముగ్గురు సీమర్స్తో నేను బరిలోకి దిగుతానని చెప్పడం జరిగింది.